i5 కెరీర్కి స్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ ఫ్లాటు భద్రమేనా? మన హైదరాబాద్లోని hydra మన సీఎం రేవంత్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమంలో మన ఫ్లాట్లు భద్రంగా ఉన్నాయా లేదా ఎలా తెలుసుకోవాలి, ఎవరికి అవగాహన ఉండదు కాబట్టి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేద్దామని ఒక వీడియోని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుంది మంచిగా క్లియర్గా. జిల్లాలో, మండలాల్లో, అన్ని సిటీ, జిల్లా, మండలాల్లో వారికి కూడా చాలా ఉపయోగపడుతుంది. నేను పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ ఫ్లాటు FTLలో ఉందా ఇలా చెక్ చేసుకోండి. ఎలా తెలుసుకోవాలనేది ఇక్కడ మనకు లింక్ ఇచ్చాడు చూడండి. lakeshmda.gov.inలో వెళ్ళి వెబ్సైట్కు వెళ్ళి అందులో ఉన్న జిల్లా, మండలం, గ్రామం సెలెక్ట్ చేసుకోవాలి. ఆ ఊరిలో అన్ని చెరువుల వివరాలు వస్తాయి. లేక్ ఐడి, ప్రైమరీ నోటిఫికేషన్ జారీ చేసిన తేదీ ఉంటుంది. FT కాలంలో క్లిక్ అని బ్లూ కలర్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేయగానే మ్యాప్ ఓపెన్ అవుతుంది. అందులో ఏ మూలన ఏముందో స్పష్టంగా ఉంటుంది. ఆకాంక్షలు, రేఖలు కూడా నమోదు చేశారు. FTL వరకు చెరువులు విస్తీర్ణం ఎంత, పరిసరాల్లో ఏమేం ఉన్నాయో కూడా కనిపిస్తుంది. దీని ద్వారా అర్థం చేసుకోవడం కాస్త కష్టం. ఇప్పుడు బ్యాక్ వచ్చి కస్టర్డ్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ మ్యాప్ ఓపెన్ అవుతుంది. దీంట్లో ఆ చెరువు ఏ సర్వే నెంబర్ పరిధిలో ఉందో స్పష్టంగా తెలుస్తుంది. ఆ సర్వే నెంబర్లు నోట్ చేసుకోవాలి. మ్యాప్లో బ్లూ కలర్ లైన్తో ఉన్నది FTL పరిధి, దాని పక్కనే రెడ్ కలర్తో ఉన్నదే ఆ బఫర్ జోన్. బ్లూ రెడ్కి మధ్య కొంతనే ఉండేది, అంటే 9 మీటర్లు లేదా 2 మీటర్లు ఉన్నది ఇన్లెట్. అవుట్లెట్ ఎటువైపు ఉన్నదో తెలుసుకోవడానికి త్రిభుజాకారంలో బ్లాక్ మార్క్ ఉంటుంది. చెరువు కట్ట ఆరెంజ్ కలర్లో ఉంటుంది. దాన్ని బట్టి చెరువుకు ఎటువైపు మీ స్థలం ఉన్నదో చెక్ చేసుకోవడానికి మార్గం సులభం అవుతుంది. హెచ్ఎండిఏ వెబ్సైట్ ద్వారా రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి, యాదాద్రి, భువనగిరి, సిద్దిపేట్, మెదక్, హైదరాబాద్ జిల్లాల పరిధిలో 2567 చెరువుల మ్యాప్లు అందుబాటులో ఉన్నాయి. అయితే హెచ్ఎండిఏ పరిధిలో 3532 చెరువులు ఉన్నాయి. ఇప్పటి వరకు 3114 చెరువులు సర్వే పూర్తి అయ్యాయి. కానీ మిగతావి వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదు. ఎలా మనము వెబ్సైట్లో మ్యాప్ ఏ విధంగా వస్తుందో చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు ముందుగా నేను చెప్పినట్టయితే ఇక్కడ మనం మ్యాప్ చూసుకున్నట్లయితే ఇది చెరువు ప్రాంతం అన్నట్టు. ఆరెంజ్ కలర్ది ఉన్నది మొత్తం చెరువు ప్రాంతం. ఇది మ్యాప్, చెరువు ఈ విధంగా ఉన్నది అని మన శాటిలైట్ ద్వారా చూపించిన చెరువు మార్గం ఇది. హెచ్ఎండిఏ వెబ్సైట్లో పూర్తి వివరాలు ఉన్నాయి. ల్యాండ్, ఇల్లు కొనే ముందు కన్ఫర్మ్ చేసుకోవాలి. చెరువు నిండితే ఎక్కడికి దాకా నీళ్లు వస్తాయో అదే full tank level, water storage సామర్థ్యాన్ని బట్టి చెరువు చుట్టూ ఉన్నది ఓవైపు కొంత మేరకు ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు. ఇంకా తెలుసుకోవాలంటే హెచ్ఎండిఏ వెబ్సైట్ ద్వారా చెరువు, కుంట విస్తీర్ణం, FTL buffer zone తెలుసుకోవచ్చు. అందులోని సర్వే నెంబర్ల ద్వారా క్లారిటీ రాకపోతే ధరణి పోర్టల్లో కూడా మరింత క్లారిటీగా పొందవచ్చు. dharani.telangana.gov.in home పేజ్లోకి వెళ్ళి వెబ్సైట్ ఓపెన్ చేయండి. అగ్రికల్చర్ని క్లిక్ చేసి చేయగానే వెబ్సైట్లో ఓపెన్ అవుతుంది. అందులో IM8 cadastral map అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేయండి. Click here to continue click చేయండి. క్లిక్ here to continue అని చూపిస్తుంది. అక్కడ కంటిన్యూ చేయండి. జిల్లా, డివిజన్, మండలం, గ్రామం సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు హెచ్ఎండిఏ వెబ్సైట్లో మ్యాప్ గురించి సేకరించిన చెరువుల సంబంధిత సర్వే నెంబర్లను జూమ్ చేసి చూడవచ్చు. అలాగే ధరణి పోర్టల్లో ప్రొహిబిటెడ్ జాబితాల్లో సర్వే నెంబర్లు చూసి మరింత క్లారిటీ తెచ్చుకోవచ్చు. ఇది ధరణి పోర్టల్లోని మన చెరువుకు సంబంధించిన మ్యాప్ అండి. ఇది ధరణి పోర్టల్ది కూడా ఇచ్చాడు మనకు. ఇక్కడ చూసుకున్నట్టయితే హెచ్ఎండిఏ వెబ్సైట్ పోర్టల్ది కూడా ఇచ్చాడు.
చూసుకోండి, ఈ విధంగా చూసుకోండి. గ్రామీణ జిల్లాలో కష్టం, కొద్దిగా కష్టంగా ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో జిల్లాలో కష్టం. కానీ రిజిస్ట్రేషన్ తెలంగాణ gov.open ప్రతి ప్రాపర్టీస్ని క్లిక్ చేస్తే జిల్లా, మండలం, గ్రామీణ సర్వే నెంబర్ వారీగా డీటెయిల్స్కి వెళ్తే ఏ సర్వే నెంబర్లో ఏమున్నాయో తెలుసుకునే వీలుంది. ఇది కొంచెం కష్టమైందే, కానీ సెర్చ్ చేయడం ద్వారా మిగతా జిల్లాలోని చెరువులు ఏ సర్వే నెంబర్లో ఉన్నాయో స్టడీ చేయవచ్చు, చెక్ చేసుకునే వీలులు ఉన్నది. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మన గ్రామీణ ప్రాంతాల్లో ఈ విధంగా చెరువు యొక్క మ్యాప్ అనేది ఈ విధంగా వస్తుంది. తర్వాత మనకి ఇక్కడ సర్వే నెంబర్ అనేది ఇక్కడ ఇచ్చారు చూడండి. HMDA website ద్వారా రంగారెడ్డి, ఇది సర్వే నెంబర్లు, చెరువుకు సంబంధించిన గుంటలు కానీ ఎకరాలు కానీ అవన్నీ ఇక్కడ చూపిస్తున్నది. మన వెబ్సైట్ వచ్చేసి lakes.hmda.gov.in లోకి వెళ్ళి మనము సెర్చ్ చేసుకుంటే తెలిసిపోతుంది. మీ ఫ్లాట్ సేఫ్ ప్రాంతంలో ఉందా లేకుంటే రెడ్ జోన్ ప్రాంతంలో ఉందో తెలుసుకోవచ్చు. ఈ ఇమేజ్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మంచిగా క్లారిటీగా చూసుకోండి ఈ పేజీని. Thank you. i5 కెరీర్కి చూసినందుకు ధన్యవాదములు. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వివరాల గురించి మా ఛానల్ని ఫాలో కండి. ఒక లైక్ అండ్ షేర్ చేయండి. Thank you.